Hi beautiful subscribers, welcome back to our channel C V vlogs. ఏంటి కడాయి పెట్టి ఆయిల్ వేస్తున్నాను అనుకుంటున్నారా? మీరు తమ్నేల్ చూసే ఉంటారు. గోంగూర పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. నేను ఎలా అయితే ఎప్పుడూ ఇలానే చేసుకుంటానండి. గోంగూర ఒక ఒక విధంగా కాకుండా రెండు మూడు రకాలుగా యూజ్ చేస్తాను కాబట్టి నేను ఇలానే చేసుకుంటాను. దీని ఫుల్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. నేనైతే ముందు గోంగూరని కడిగేసి ఆరబెట్టుకున్నాను ఇలాగా.
ఎక్కడ కూడా తేమ లేకుండా నేనైతే మొత్తాన్ని అయితే మంచిగా క్లీన్ చేసి ఆరబెట్టుకున్నానండి. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి ఆయిల్ వేసి నేను డైరెక్ట్ గా మిరపకాయలు వేసేసాను అనమాట. ఎండుమిరపకాయలు ఎప్పుడు నేను ఇలానే చేసుకుంటానండి. పచ్చ అంటే ఎక్కువ హడావిడి కాకుండా నేను ఎక్కువగా అన్నంలో కలుపుకునే కంటే రసం ఇలా ఏమైనా లేకపోయినప్పుడు, అంటే చింతపండు చారు ఏం చేయకపోయినప్పుడు గోంగూర కొంచెం వేసేసి కొంచెం వాటర్, పసుపు, సాల్ట్ ముందే వేసి ఉంటాం కాబట్టి కొంచెం సాల్ట్ చూసుకొని వేసుకుంటే కొంచెం మరిగాక దించేస్తే చాలా బాగుంటుంది అనమాట. అందుకని నేను ఇలా సింపుల్ గా చేసుకుంటాను. నేను ఇప్పుడు దీంట్లోకి గోంగూర అయితే వేసేసుకుంటున్నానండి. ఇందులో వాటర్ అయితే ఏమీ లేదు, మొత్తం ఆరబెట్టుకున్నాను. గోంగూర ఎక్కువ తీసుకొచ్చానండి ఊరు నుండి, అందుకనేసి గోంగూర పచ్చడి చేసేద్దాం, ఎప్పటికైనా యూజ్ అవుతుంది అనేసి అయితే నేనైతే ఇలా చేసుకుంటున్నాను అనమాట. నేను టూ డేస్ నుండి చేయాలనుకుంటున్నాను, పిల్లలతో కావట్లేదు అనమాట. అందుకనేసి నైట్ చేస్తున్నానండి. అది కూడా మా చిన్నోడు అక్కడ ఉన్నాడు, మా పెద్దోడు చూస్తున్నాడు, వాడికి మంచిగా ఆడుకుంటున్నారు ఇద్దరు కూడా. అందుకే నేనైతే ఇప్పుడు మొత్తం మార్నింగ్ క్లీన్ చేసేసి పెట్టేసి ఇప్పుడే చేస్తున్నాను అనమాట. నైట్ చేస్తున్నాను ఇది గోంగూర పచ్చడి. నేను ఆవాలు ఇవేమి వేయట్లేదండి, ఎందుకంటే నేను అన్నంలో కలుపుకొని తినే కంటే ఎక్కువగా తిన్నాను కదా, ఎక్కువగా రసం పప్పు ఏదైనా చేయడానికి లేకపోతే లేకుంటే ఎక్కడి నుండైనా వెళ్ళొచ్చేటప్పటికి తొందరగా అయిపోవాలనేసి నేనైతే ఇలా చేసుకుంటాను అనమాట. రసం లేకపోతే ఇది యూజ్ చేసుకుంటాను. రోజు అంటే వీక్లీ ఎక్కువ శాతం పప్పు చారే తిన్నాను కదా, అందుకనైతే ఇలాగా గోంగూర చారు చేసుకుంటాను. ఆ దానికోసమే అనమాట ఈ ప్రిపరేషన్ మొత్తం నేను దానికోసమే చేసుకుంటున్నాను. డైరెక్ట్ గా ఇది అన్నంలో వేసి అయితే ఎక్కువగా తినను అనమాట. అలాగే చారులాగా చేసుకుంటే బాగుంటుంది, దానికోసం నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. దీంట్లో అప్పుడు చాలా చేసేటప్పుడు ఎండు రొయ్యలు వేసేసి తాలింపు పెడితే చాలా బాగుంటుందండి. ఎండు రొయ్యలు వేస్తే బాగుంటుంది అనమాట. ఇదే పచ్చి రొయ్యల్లో కూడా ఇదే వేసి చేయొచ్చు, చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. నేనైతే హడావిడిగా ఎక్కువగా నేను ఏమైతే చేయను అనమాట. ఇలాగ కారం కోసం కొంచెం ఎండుమిరపకాయలు వేస్తాను. మళ్ళీ చారు చేసేటప్పుడు మళ్ళీ మిరపకాయలు వేస్తాను కాబట్టి కొంచెమే వేసుకున్నాను. దీంట్లో సాల్ట్ వేసుకుంటాను, అలాగే కొంచెం పసుపు అయితే వేసుకుంటాను, ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటాను. ఇదిగోండి, ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట, లేకపోతే కింద అడుగంటేస్తుంది. ఇదిగోండి, ఇలా కలుపుతూ ఉంటే దగ్గరకు అయిపోతుంది. ఏంటి గోంగూర అలాగే ఏరుతున్నాను అనుకుంటున్నారా? గోంగూర నేను ఇంటి దగ్గరే ఏరుకుని మరీ తీసుకొచ్చాను అనమాట. ఇక్కడ కాడలతో తీసుకొని రాలేం కదా ఆ చెట్లతో, అందుకనేసి నేనైతే ఇంటి దగ్గరే మంచిగా క్లీన్ చేసుకొని తీసుకొచ్చుకున్నాను. మా ఊర్లో గోంగూర ఫేమస్ అనమాట. గోంగూర చాలా ఎక్కువగా దొరుకుతుంది. నేను వెళ్ళి ప్రతిసారి కూడా గోంగూర అయితే తీసుకొస్తాను. చాలా పుల్లగా ఉంటుందండి. చింతపండు అలాగే టమాటా ఏమీ అవసరం లేదు, చాలా ఎక్కువ పుల్లగా ఉంటుంది. కొంచెం అయితే చాలు, అంత పుల్లగా ఉంటుంది గోంగూర. మా ఊర్లో ఎక్కువగా వేస్తారు, ఎక్కువగా దొరుకుతుంది. పది రూపాయలు ఇరవై రూపాయలు ఇస్తే ఇంత కూర అయితే దొరుకుతుంది. అదే సిటీలో అయితే అసలు పది రూపాయలకి ఇరవై రూపాయలకి కూర అసలు కనిపించదు, అంత తక్కువ ఉంటుంది. కానీ మనం పండించిన దగ్గర అంటే వేసిన దగ్గర కాబట్టి మనకు తక్కువలో దొరుకుతుంది. నేనైతే ప్రతిసారి అక్కడి నుండే తీసుకొచ్చుకుంటాను. నేనైతే నేను వెళ్ళకపోయినా సరే ఇంకెవరైనా వచ్చినా సరే మా అమ్మకైతే పంపించమని చెప్తాను గోంగూర. ఎందుకంటే ఇక్కడ తమిళనాడులో గోంగూర దొరకదు, ఈ గోంగూర దొరకదు అనమాట. తెల్ల గోంగూర దొరుకుతుంది, అది చేదుగా ఉంటుంది, నేను అసలు తిన్నది. ఇలా చేసుకుంటూ లేకపోతే ఇలానైనా చేసి పంపించేస్తుంది అనమాట. గోంగూర పంపించకపోయినా నేను వెళ్తే గోంగూర తెచ్చుకుంటాను, అలాగే అక్కడే పచ్చడి చేసుకుని తెచ్చుకుంటాను. తెచ్చుకున్నాను పచ్చడి కూడా, కాకపోతే గోంగూర ఎక్కువ అయిపోయింది, కుళ్ళిపోతుంది అనేసి నేను మళ్ళీ ఇక్కడ చేస్తున్నాను అనమాట. ఇది ఎండు రొయ్యల్లో కూడా వేసుకొని చేసుకోవచ్చు, చికెన్ లో కూడా వేయొచ్చు, ఎందుకంటే మనం ఏం వేయట్లేదు కదా, అందుకనేసి నేను దానికోసమని ఇలా ప్రిపేర్ చేసుకుంటాను ఎప్పుడు. దీంట్లో ఆయిల్ కొంచెం ఎక్కువగా వేస్తే నిల్వ ఉంటుంది. ఇదిగోండి, దీన్ని అయితే మనం మంచిగా క్లీన్ చేసుకుని ఆరబెట్టుకోవాలండి కంపల్సరీగా. వాటర్ అనేది ఉండకూడదు, లేకపోతే మనకి స్టోరేజ్ అనేది ఉండదన్నమాట, ఎక్కువ రోజులు అయితే ఉండదు. ఆ ఆయిల్లో ఎక్కువ వేస్తేనే స్టోరేజ్ అయితే ఉంటుంది. అలాగే మనకి వాటర్ లేకుండా ఉంటే కూడా మంచిగా ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది పచ్చడి అనేది. నేను కాడలు ఇక్కడ ఎక్కువ కనిపిస్తున్నాయి కనిపిస్తున్నాయి కదా, ఈ కాడలతో ఎందుకు వేసానంటే పులుపు మరి కొంచెం ఎక్కువ ఉంటుంది అనమాట ఈ కాడలతో వేస్తే, అందుకనేసి. అవి కూడా నేత లేత కాడలండి, ముద్ర కాడలు అయితే కాదు. అందుకనేసి ఇలా వేసుకుంటే కొంచెం ఎక్కువ పుల్లగా ఉంటుంది. ఇది కొంచెం ముదిరిపోయింది, ఇదంటే తీసేయవచ్చు. ఇది మొత్తం అయిపోయాక నేనైతే మిక్సీలో వేసుకుంటాను. దీంట్లో కొంచెం పసుపు వేసుకొని అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని అయితే మిక్సీలో వేసుకుని ఎయిట్ ఎయిట్ కంటెంట్ లో అయితే పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడైనా యూజ్ అవుతుంది, చాలా రోజులు అయితే ఉంటుంది. ఎలా లేదన్నా త్రీ ఫోర్ మంత్స్ అయితే ఉంటుందండి. ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నా సరే బయట పెట్టుకున్నా ఉంటుంది అనమాట. మనం కింద కింద అడవంటకుండా చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇవ్వండి, ఇలా వాటర్ మొత్తం ఎక్కడా ఉండకూడదండి, అప్పుడే ఎక్కువ రోజులు అయితే ఉంటుంది. ఇది సిమ్ లో పెట్టుకునే కలుపుకోవాలండి, హైలో పెడితే మాడిపోతుంది. మీ చాయిస్ అన్నమాట. మీకు కావాలనుకుంటే మెంతులు కూడా వేసుకోవచ్చు. నేను అన్నిటికీ కావాలనేసి అంటే చారు చేసుకున్నట్టు ఉండాలి, అలాగే చికెన్ లోకైనా లేకుంటే రొయ్యలు ఇలాంటి దీంట్లో వేసుకోవడానికైనా బాగుండాలి అనేసి నేనైతే ఇలా చేసుకుంటున్నాను అనమాట. మీకు నచ్చితే ఇలా చేసుకోండి, అన్నిటికీ యూజ్ అవుతుందనే నేనైతే ఇలా చేసుకుంటాను ఎప్పుడు కూడా. ఎక్కువ పచ్చడి అంటే నేను అన్నంలో ఇదే అలా కలుపుకొని తిన్నాను అసలు. దానికంటే నేను చారు లాగా అంటే రసం లాగా చేసుకుంటాను అనమాట. కొంచెం వాటర్ వేసేసి ఉప్పు వేసేసి ఎండు రొయ్యలు ఉంటే ఎండు రొయ్యలు వేస్తాను అనమాట. అప్పుడు చేసుకొని చారు లాగా తింటాను. నాకు అలానే ఇష్టం, మా సైడ్ మొత్తం అలానే ఎక్కువ తింటారు గోంగూర చారు. ఆ రెసిపీ కావాలనుకున్న వాళ్ళు కింద కామెంట్ చేయండి, తొందరగా కామెంట్ చేయండి, ఎందుకంటే గోంగూర ఉంది. అందుకనే గోంగూర అయిపోతే నేను ఎక్కడ మరి తీసుకురాలేనండి. అంటే పచ్చి గోంగూర ఇది కాకుండా ఇంకా పచ్చి గోంగూర ఇంకా ఉందన్నమాట. అందుకనేసి దీంతో అయితే అంత టేస్ట్ పుల్లగానే ఉంటుంది, అస్సలు తినలేమండి, చాలా పుల్లగా ఉంటుంది గోంగూర అయితే. మీ సైడ్ గోంగూర ఎలా ఉంటుంది ఏంటి అనేది కామెంట్ చేయండి, అక్కడ మీకు దొరుకుతుందా లేదా అనేది, మీ సైడ్ ఎంత కాస్ట్ ఉంటుందా అనేది కూడా నాకు కామెంట్ చేయండి.
ఇదిగోండి ఇక్కడ చల్లగా అయిపోయింది. ఇప్పుడు మిక్సీలో వేసి ఉప్పు వేసి గ్రైండ్ చేసేస్తాను దీన్ని. ఇదిగోండి సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్ట్ వేసి ఇది గ్రైండ్ చేసేస్తాను. ఇది రెండు సార్లుగా వేసుకుంటున్నానండి, ఎక్కువ ఉంది కదా, ఇది చిన్న కప్ అనమాట, అందుకనేసి సాల్ట్ వేసుకొని రెండు సార్లు అయితే వేసుకుంటున్నాను. మెత్తగా చేసుకుంటాను, కొంచెం మెత్తగా కొంచెం బరకగా సగం సగం చేస్తాను అనమాట. ఎందుకంటే రెండు మెత్తగా చేయను, రెండు బరకగా చేయను, ఒకటి మెత్తగా ఒకటి బరకగా కొంచెం చేస్తే బాగుంటుంది. మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. ఇదేంటి గోరింట గోంగూర పచ్చడి అనేసి అనుకోకండి, గోంగూర పచ్చడేనండి ఇది.
భయపడకండి, ఇది గోరింటాకు అయితే కాదు, పచ్చడి అనమాట. మెత్తగా చేస్తాను. ఇప్పుడు దీన్ని కూడా బరకగా చేసి రెండింటిని కలిపేసి ఎయిట్ ఎయిట్ కంటెంట్లో అయితే వేసేస్తాను. లాస్ట్లో చూపిస్తాను మీకు. ఇదిగోండి, మొత్తం వేసేసి మొత్తం కలిపేసాను. చాలా పుల్లగా ఉందండి, చింత చింతపండు అంత పుల్లగా ఉందన్నమాట. దీంట్లోకి తాలింపు అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మీకు నచ్చితే నేనైతే తాలింపు ఏం వేయను అనమాట. ఇలాగే ఇది అన్నంలో కూడా నెయ్యి వేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుంది. వేడి వేడి మీద ఇలాగైనా తినేవచ్చు. సాల్ట్ ఇవన్నీ కరెక్ట్గా సరిపోయాయండి, మీరు చూసుకొని సాల్ట్ కలుపుకోవచ్చు. వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తిన్నా చాలా బాగుంటుందండి. కొంచెం కారం సరిపోలేదు అంతేగాని, లేకపోతే చాలా బాగుంటుంది. దీంట్లోకి మీ తాలింపు కూడా వేసుకోవచ్చు నచ్చితే. నేను తాలింపు ఏం వేయకుండా ఇగోండి ఈ బాక్స్లో అయితే ఎత్తేస్తాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇదే ఎందుకు పెట్టుకున్నానంటే తీయడానికి క్లీన్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది, అందుకనేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. నేను ఎక్కువగా చారు ఎక్కువ చేసుకోవడానికి అయితే నేను చేసుకున్నాను అనమాట. మీరు ఇంకా రొయ్యలు ఇలాంటివి రొయ్యలు దాంట్లోనైనా వేసుకొని చేసుకోవచ్చు, చికెన్లో కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. వీడియో మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇప్పుడు ఇది మొత్తాన్ని అయితే బాక్స్లో అయితే పెట్టేస్తాను, చూపిస్తానండి. ఇదిగోండి, ఆయిల్ అయితే ఫుల్గా వేసాను అనమాట. కనిపిస్తుందా చూడండి, ఫుల్గా ఆయిల్ అయితే వేసాను. ఎట్టి పరిస్థితిలో కూడా తడి మాత్రం చేయొద్దండి, పాడైపోతుంది. అంతే వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారు ఏంటి అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.